సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
తెలుగు సినిమా ద్వారా పాపులర్ అయ్యి పాన్ ఇండియా లెవెల్లో పేరు తెచ్చుకొని నేషనల్ క్రష్గా బిరుదు పొందిన పాలబుగ్గల చిన్నది Rashmika Mandanna ఎవరికి ఇల్లాలవుతుంది అన్నది ఆమె ఫ్యాన్స్తో పాటు అందరు సినిమా అభిమానుల్లో గత కొంతకాలంగా మెదళ్లను తొలుస్తున్న ఓ చిలిపి ప్రశ్న. పుష్ప ప్రమోషన్ కార్యక్రమంలో ఆ ప్రశ్నకు సమాధానం దొరికినట్టే కనిపిస్తుంది. ఇంతకీ ఏంటా ఆన్సర్? అందానికి అందం, అచ్చమైన భారతీయ సంస్కృతికి ప్రతిబింబం, భావోద్వేగాలతో కూడిన నటనా చాతుర్యం, కావాలంటే హీరోయిజం, కామెడీ జత చేయగల ప్రావీణ్యం, ఇవన్నీ కలగలిస్తే Rashmika Mandanna. ప్రస్తుతానికి tollywood లో నెంబర్ వన్ హీరోయిన్గా పేరు పడ్డ ఈ ముద్దుగుమ్మ గీతా గోవిందం సినిమాలో Vijay Deverakonda తో కలిసి ఓ సంచలనం సృష్టించింది. పుష్ప చిత్రంతో ఆమె నటన తారాస్థాయికి చేరిపోయింది. ఆల్ ఇండియా లెవెల్లో అభిమానులను సంపాదించుకుంది. మరి ఎలా సెట్ అయిందో ఏమో, తెలుగులో ఉండే అందరు హీరోల కంటే Vijay Deverakonda తోనే ఆమె ఎక్కువ చనువుగా ఉండడం కనిపించింది. Vijay Deverakonda ఫ్యామిలీతో కలిసి ఆమె ఫంక్షన్లలో పాల్గొనడం కూడా ఓ డిస్కషన్ టాపిక్ అయ్యింది. అది ఓ సినిమా సీన్ కోసం జరిగిన షూటింగ్లో ఫోటో అంటున్నారు, కానీ మొత్తానికి ఆ ఫోటోలో వాళ్ళిద్దరు కనపడడం సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఇంతలా జరిగినా వీరిద్దరు పెళ్లి చేసుకుంటారా లేదా అన్నది మాత్రం అభిమానుల మనసును తొలిచే ఓ పెద్ద సందేహమే అయ్యింది. ఇప్పుడు ఆ సందేహానికి సమాధానం దొరికేసింది. ఎక్కడ, ఎలా? తాజాగా పుష్ప టూ చిత్రం ప్రమోషన్ కార్యక్రమం చెన్నైలో జరిగింది. ఆ కార్యక్రమాన్ని నిర్వహించిన యాంకర్లు చూడమ్మ రష్మికను రకరకాల ప్రశ్నలు అడుగుతూ చివరగా నీకు సినిమా ఇండస్ట్రీలో ఉన్న వ్యక్తితో పెళ్ళవుతుందా, లేదంటే సినిమా ఇండస్ట్రీకి సంబంధించని వ్యక్తితో జరుగుతుందా అన్న ప్రశ్నకు ఆమె డైరెక్ట్గా అది అందరికీ తెలిసిన విషయమే అనడంతో Vijay Deverakonda రష్మికతో కలిసి ఏడడుగులు వేసే బంగారు కొండ అన్న విషయం నూటికి తొంభై తొమ్మిది శాతం బయటపడినట్టే అయ్యింది. వీరిద్దరి పెళ్లికి ఇరు కుటుంబాలు అంగీకరించాయి కాబట్టే విజయ్ ఫ్యామిలీ ఫంక్షన్లలో, ఫ్యామిలీ డిన్నర్లలో రష్మిక పాల్గొంటుందన్న క్లారిటీ వచ్చేసింది. ఈమె చెప్పిన సమాధానం విని అటు Vijay Deverakonda ఇటు ఆమె అభిమానులు ఖుషి అయిపోయారు. అందరూ అనుకున్నది వారిద్దరి గురించే కాబట్టి అంతా సక్రమంగా జరిగితే వచ్చే ఏడాదే రష్మిక మిస్సెస్ Vijay Deverakonda అవుతారంటూ జోస్యం కూడా చెప్పేస్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.